ఆంధ్రప్రదేశ్ బడుగు బలహీన వర్గాల నాయకుడు, నిరంతరం పేదల కోసమే, పేదలకు అండగా ఉండే నాయకుడు మన మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా మహానాడు సుందరయ్య నగర ఆధ్వర్యంలో రాధారంగా మిత్రమండలి వారు ఈరోజు జయంతి వేడుకలు భారీ ఎత్తున ముందుగా దేశం కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వారి తనయుడు రాధాబాబు గారు మొదటి కేక్ కట్ చేశారు ఇక్కడికి, ఇక్కడే మొదటిసారి కేక్ కట్ చేశారు, వారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాను. ఆ రోజు పరిస్థితులు చూడండి. ఆ రోజు రిక్షా కార్మికుడు కానించి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆ రోజు పార్టీలకు అతీతంగా వంగవీటి మోహన్ రంగా గారు విజయవాడ పట్టణంలో విపరీతంగా పాకుపోయి ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ ఏడెనిమిది జిల్లా, పది జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికన్నా ఇబ్బంది వస్తే రంగా గారు ఉన్నారన్న ఫీలింగ్ క్రియేట్ చేసిన ఏకైక నాయకుడు రంగా గారు. ఆయన యొక్క అందువల్లనే చరిత్రలో ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఆయన జయంతులు, వర్ధంతులు రాధారంగా మిత్రమండలి పొలిటికల్ పార్టీలు రాజకీయాలకు అతీతంగా ఈరోజు చేస్తున్నాయి. భవిష్యత్తులో ఏ నాయకుడైనా సరే ఎదగాలంటే రంగా గారి లాగా ప్రజలకే దగ్గరగా ఉండాలని చెప్పి సూచిస్తూ ఈ అవకాశం కల్పించిన రాధారంగా మిత్రమండలి సుందరయ్య నగర్ మహానాడు ప్రాంత వాసులందరికీ కూడా ధన్యవాదాలు.